సంతోషకరమైన దినము. మనం ఇప్పుడు చుండూరు రైల్వే స్టేషన్లో ఉన్నాము. గౌరవనీయులు వేమూర్ ఎమ్మెల్యే గారు నక్కా ఆనంద్ బాబు బాబు గారు మనతో ఉన్నారు. ఆ తర్వాత విజయవాడ డివిజన్ నుంచి డివిజన్ ఇంజనీర్ గారు వచ్చారు, మయాంక్ ఉపాధ్యాయ గారు. మళ్ళీ చుండూరు రైల్వే సూపరింటెండెంట్ గారు ఉన్నారు, మండల అధ్యక్షులు వారు ఉన్నారు. అందరూ పెద్దలు, మిత్రుల మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఏమిటంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఎన్నికలు జరిగిన తర్వాత మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేంద్రంలో బీజేపీతో సహా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ అందరం కలిసి కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత చాలా పనులు తీసుకొచ్చాం. ముఖ్యంగా రైల్వేస్లో ఆర్ఓబీస్ గురించి కూడా నేను ప్రపోజల్స్ పెట్టడం జరిగింది. ఆ ప్రపోజల్స్ పెట్టిన పరంపరలో రైల్వే మంత్రి గారు శ్రీ అశ్విని వైష్ణవ్ గారిని చాలాసార్లు కలవడం, ముఖ్యంగా ఆర్ఓబీల గురించి మాట్లాడుతూ ఉంటే మీ అందరికీ తెలిసిన విషయమే, రైల్వే గేటు దగ్గర లెవెల్ క్రాసింగ్ దగ్గర ప్రజలు, రైతులు, మహిళలు, బడికెళ్ళే పిల్లలు, ఎగ్జామ్కి వెళ్ళే పిల్లలు చాలా కష్టపడుతూ ఉంటారు. గంటల తరబడి రైల్వే గేట్ మూసేస్తే ఆ రైల్వే గేట్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు. కొంతమంది పిల్లలకి ఎగ్జామ్ లేట్ అవ్వచ్చు, కొంతమంది పేషెంట్స్కి హార్ట్ పేషెంట్ కావచ్చు, లేదంటే గర్భిణీ స్త్రీ కావచ్చు, ఆసుపత్రి పోవాలంటే లేట్ అవుతూ ఉంటుంది ఒక్కోసారి. ఆ తర్వాత రైతులు కూడా చాలాసార్లు గంటలు గంటలు అక్కడ వెయిట్ చేస్తూ.